తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జూన్ నెలలో అసలు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
సింహరాశి వారికి దశమ రాజ్యస్థానంలో గురుగ్రహ ప్రభావం చేత అనుకున్నటువంటి సకల పనులు, సకల కార్యాలు కూడా దిగ్విజయంగా నిస్సంకోచంగా ముందుకు వెళ్తాయి, చక్కగా పూర్తి చేసుకుంటారు. కుటుంబంలో సఖ్యత, ఏదైతే భార్యాభర్తల మధ్య గొడవలు కానివ్వండి, కుటుంబంలో ఉండేటువంటి కలహాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మాసిపోయి ప్రశాంతంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే ఆదాయం ఎంతైతే ఉంటుందో దానికి కంటే తక్కువ ఖర్చుతో ఈ నెల మొత్తం కూడా వీళ్ళకి గడిచిపోతూ ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి, కోటి రూపాయలు ఖర్చు పెట్టుకుంటే మనం ఏం చేయలేం. కానీ ఆదాయం ఏదైతే ఉందో దానికంటే తక్కువ ఖర్చుతో, అంటే ఎక్కువ మిగిల్చుకునేటువంటి అవకాశం ఈ జూన్ నెలలో సింహరాశి వారికి బాగా విశేషంగా కనబడుతుంది.
అవకాశం.
అందులో మగవాళ్ళకి స్త్రీల వలన, స్త్రీలకు పురుషుల వలన లాభం చేకూరేటువంటి అవకాశం. అంటే పరిచయాల ద్వారా వీళ్ళకి కావలసినటువంటి పనులు ఏవైతే ఉంటాయో, ఇప్పుడు ఒక ఉద్యోగం ఉందమ్మా, ఉద్యోగంలో ఏదో 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాలి, ఖర్చు పెడితేనే నాకు ఉద్యోగం ప్రమోషన్ వస్తుంది, లేదా ఉద్యోగం వస్తుంది, లేదా వ్యాపారం బాగుంటుంది అనుకునేటువంటి పరిస్థితుల్లో వీళ్ళ సహాయ సహకారాలు, అంటే వీళ్ళ మాటతో, ఇన్ఫ్లుయెన్స్తో తప్పనిసరిగా డబ్బు ఖర్చు లేకుండానే వీళ్ళకి పనులు అయ్యేటువంటి అవకాశాలు ఈ జూన్ మాసంలో సింహరాశి వారికి బాగా కనపడుతుంది.
అవును.
దీంట్లో ముఖ్యంగా స్త్రీలకి పురుషుల వల్ల, పురుషులకు స్త్రీల వల్ల తప్పనిసరిగా, అంటే కొత్తగా ఏర్పడేటువంటి పరిచయాలు కావచ్చు, అంతకుముందు ఉన్నటువంటి పరిచయాలు కావచ్చు, ఏవైనా మంచి సానుకూలతను తెచ్చిపెట్టి వీళ్ళు అనుకునేటువంటి కార్యాన్ని తప్పనిసరిగా వాళ్ళ సహాయ సహకారాలతో పూర్తి చేస్తారు.
శ్రీరంగం.
అది కూడా డబ్బు ఖర్చు లేకుండా.
ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉండొచ్చండి?
వ్యాపారస్తులకు సింహరాశి వారికి ఈ నెలలో పట్టిందల బంగారం, చాలా అనుకూలమైనటువంటి వాతావరణం.
అంటే చాలా అనుకూలంగా ఉందంటారు.
వాళ్ళు ఏ రకంగా ఈ వ్యాపారం చేద్దాం, ఇది బాగుంటుంది అంటే వాళ్ళ జాతకం ప్రకారం ఏదైతే వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారో దాని సంకల్పంగా చేస్తే చాలు తప్పనిసరిగా. రియల్ ఎస్టేట్ రంగం వారికి కావచ్చు, గోల్డ్ షాప్స్ వాళ్ళకి కావచ్చు, కిరాణా స్టోర్స్ వాళ్ళకి కావచ్చు, బ్యూటీ పార్లర్ వాళ్ళకి కావచ్చు, సెలూన్స్ కావచ్చు, ఏవైనా సరే ఏ రకమైనటువంటి వ్యాపారం, చిన్న వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారం వరకు సింహరాశి వారికి ఈ నెలలో సంపూర్ణమైనటువంటి అవకాశాలు, మంచి ఈ అవకాశాలు, వాళ్ళ కోరికలు తీర్చుకునేటువంటి వ్యాపారం ఏదైతే ఉంటుందో, ఇది నా లైఫ్ అంబిషన్, ఈ వ్యాపారం చేయాలనుకుంటున్నాను, అలాంటి వాటికి సంకల్పం చేయండి, దిగ్విజయంగా పూర్తవుతుంది, మంచి ఫలితాన్ని ఇస్తుంది.
చిన్న వ్యాపారం కానీ పెద్దదైనా.
అలానే ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయండి వీళ్ళకి?
అసలు ఈ నెల జూన్ నెల మొత్తం సింహరాశి వారికి బంగారుమయం, స్వర్ణమయం అంటాం కదా, అలానే ఉంటుంది.
అవును.
ఎన్నో రోజుల నుంచి బాధపడుతున్నటువంటి అనారోగ్యాలు, మానసికమైనటువంటి అశాంతి ఏదైతే ఉంటుందో అది కూడా పోతుంది. అంటే ఇప్పుడు అనుకున్న పనులన్నీ అయిపోతే ప్రశాంతంగానే ఉంటారు కదా అందరూ.
అవును.
అంటే కుటుంబంలో ఎప్పటి నుంచి ఉన్నటువంటి కలహాలన్నీ కూడా పోతున్నాయి, మంచిగా అందరు కలిసి ఉంటున్నారు. కొడుకులు, భార్య, బిడ్డలు, తల్లి, తండ్రులు, అత్త, మామ అందరూ మంచిగా సుఖంగా సంతోషంగా కలుపుతున్నారు. అలాగే దూరయాత్ర ప్రయాణాలు కూడా చేస్తారు వీళ్ళు తప్పనిసరిగా ఈ సింహరాశి వాళ్ళు ఈ నెలలో. దానివల్ల కూడా వీళ్ళకి ఇంకా ఆనంద ఉత్సాహాలు పెరుగుతాయి వీళ్ళ కుటుంబంలో. అంటే కుటుంబపరమైనటువంటి ఆనందపరమైనటువంటి వాతావరణం సంపూర్ణంగా సృష్టింపబడుతోంది ఈ నెలలో.
జూన్ నెలలో.
జూన్ నెలలో చాలా ప్రశాంతంగా ఉంటారు. ఉద్యోగస్తులు కూడా అనుకున్న పనులు తొందరగా ప్రమోషన్స్ వస్తాయి.
విదేశీ యానం అనుకున్న వాళ్ళకండి?
విదేశీ యానానికి కూడా విశేషమైనటువంటి మార్గం అమ్మ. అంటే సమయం, ఈ సమయంలో ప్రయత్నిస్తే తప్పనిసరిగా పనులు అవుతాయి. అట్లాగే విద్యార్థులు చదువుకున్నటువంటి దానికి మంచి గుర్తింపు లభిస్తుంది. ఇక్కడ ముఖ్యంగా ఈ ప్రమోషన్స్ అవి కోరుకునేటువంటి వ్యక్తులు ఉంటారు చూసారా, వీళ్ళు పెద్దగా ప్రయత్నం చేయాల్సిన పని లేదు, కొద్ది ప్రయత్నంతోనే తప్పనిసరిగా వీళ్ళు అనుకున్న పని ప్రమోషన్స్ వచ్చేస్తాయి.
అయిపోతుందంట.
అంటే ఉన్నత అధికారుల సహాయ సహకారాలు వీళ్ళకి బాగా అందుతాయి. బాస్ ఉంటారు కదా, బాసు దృష్టిలో వీళ్ళు మంచిగా పడతారు.
అవును.
ఆ దృష్టిలో మంచిగా, అరే వీళ్ళు మంచిగా పనిచేస్తున్నారు, కష్టపడుతున్నారు, అంతకాలం చేసినటువంటి కష్టం అంతా తీసి పక్కన పెడితే ఈ సమయంలో చేసేటువంటి కష్టం ఏదైతే ఉంటుందో సంపూర్ణంగా ఉన్నతాధికారుల మన్ననలు పొందడానికి సంపూర్ణంగా అవకాశాలు దొరుకుతాయి.
అలానే ఇప్పుడు రాజకీయ నాయకులకి ఏ విధంగా ఉండొచ్చండి జూన్ నెలలో?
రాజకీయ నాయకులకు కూడా తప్పనిసరిగా ఈ సింహరాశిలో జూన్ నెలలో ఏదైతే అవకాశాలు ఉంటాయో ఉన్నతమైనటువంటి అధికార యోగం కలగబోతోంది. వాళ్ళు ఊహించిన దానికంటే ఇంకా పై స్థాయి అధికార స్థాయికి వెళ్ళడానికి మంచి అవకాశాలు ఉంటాయి. వీరు
వీళ్ళు ఏమైనా ఇల్లు కొనాలనుకుంటున్న ల్యాండ్కి సంబంధించండి, అలాంటి పనులు చేయొచ్చా?
తక్షణమే డబ్బులుంటే వెంటనే అడ్వాన్స్ ఇవ్వండి, అంతే. అంటే గృహయోగం కూడా ఈ రాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి జూన్ నెలలో విశేషమైనటువంటి యోగంగా చెప్పబడుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటి అంటే మనం ఇల్లు కొనాలి కొనాలి అనుకునేటువంటి వాళ్ళందరికీ కూడాను జూన్ మాసంలో తప్పనిసరిగా అడ్వాన్సులు ఇవ్వటం, ఇట్లాంటి గృహయోగాలు, స్థల యోగాలు, పొలాలు కొంటూ ఉంటారు, అట్లాంటి వాళ్ళు కూడాను భూకారకమైనటువంటి యోగాలు సంపూర్ణంగా వీళ్ళకి యోగిస్తాయి.
గురుగారి రాశి వారికి సంబంధించి ఇంకా మెరుగైన ఫలితం రావాలంటే ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు?
ముఖ్యంగా సింహరాశి వారికమ్మ అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం, రాహుగ్రహ ప్రభావం తొలగిపోవాలి అంటే దుర్గాదేవి ఆరాధన చేయాలి. ప్రతి మంగళవారం దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి కుంకుమార్చన చేయించమని చెప్పండి ప్రతి మంగళవారం.
ప్రతి మంగళవారం.
ఈ కుంకుమార్చన చేయించిన తర్వాత అమ్మవారికి నివేదన పెడతాం కదా, మినప వడలు ఉంటాయి చూసారా, మనం తింటాం కదా, వడలు తింటాం కదా, అలాంటివి ఇంట్లో చేసుకోరు కానీ లేదంటే దేవాలయంలో మనం బయట నుంచి తీసుకెళ్ళి నైవేద్యం పెట్టకపోతే పూజారి గారితో చేయించడం కానీ ముందు రోజు వెళ్ళి మాట్లాడి చేయించి అవి నివేదన పెట్టి అవి భక్తులందరికీ కూడా కొంతమందికి ప్రసాదం పంచి మన ఇంట్లో కుటుంబీకులు కూడా ప్రసాదం స్వీకరించడం ద్వారా ఏవైతే ప్రమాదాలు ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి, సకలకార్య సిద్ధి పొందుతారు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు, కుటుంబ వృద్ధి జరుగుతుంది, కుటుంబంలో ఆనందం ఉంటుంది, కలహాలు తొలగిపోతాయి, ప్రశాంతమైనటువంటి వాతావరణం, ఉద్యోగం, వ్యాపారం, విద్య, రాజకీయ, రియల్ ఎస్టేట్ రంగం వారందరికీ కూడాను సానుకూలంగా ఉండడానికి ఒక పరిహారం మంగళవారం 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 4 మంగళవారాలు దుర్గమ్మవారికి కుంకుమార్చన చేయించి వడలు నివేదన పెట్టి భక్తులు పంచితే చాలు.
తీసుకోవాలి. అమ్మవారికి మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.